యజ్ఞో వై కామః సమృద్ధ్యతాం అని చెప్పేసి అని యజ్ఞయాగాదులన్నీ నిర్విఘ్నంగా జరగాలని చెప్పి వారికి అక్షతాలు సమర్పిస్తాం. మూడోసారి ప్రజామే కామః సమృద్ధ్యతాం, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఎప్పుడు కూడా ఎటువంటి రోగ ఇబ్బందులు ఏవి రాకుండా ఉండాలని చెప్పేసి అని సుభిక్షంగా ఉండాలని చెప్పి మూడోసారి చేస్తాం. నాలుగోసారి చిట్ట చివర మన ప్రజాపాలన ఎవరైతే పాలిస్తున్నారో మనం సంరక్షంగా పాలించాలి అని చెప్పి అన్న భావనతోటి నాలుగోసారి వారికి అక్షతారోపణ చేస్తున్నాం. ఈ నాలుగు అన్నీ కూడా సుభిక్షంగా ఉంటే దేశం కూడా ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుందని ఆగమశాస్త్ర నిర్వచనం. వాడి అన్ని కూడా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి అక్షతారోపణం చేస్తాం. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఇదం బ్రహ్మగంధి త్వం ప్రాథీః యో వైతాన్ బ్రహ్మణో వేదానమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాద ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. స్వామికి బ్రహ్మగంధి వేస్తున్నాం, ఇద్దరు కూడా ముడి వేస్తూ బ్రహ్మగంధిని సమర్పిస్తున్నాం. యో వేదాన్ బ్రహ్మణో వేదానమృతేనాకృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాద ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. ఇప్పుడు ప్రథమమైనటువంటి ఘట్టంగా అమ్మవారు కలలో ఊహించుకుందంట, అమ్మవారు స్వామితో ఆడుకున్నట్టుగా. ఎట్లా ఊహించుకుంది అని అంటే దాన్నే వారణమాయిరం అని చెప్పేసి అని ద్రవిడంలో పలుకుతూ ఉంటారు. అమ్మవారు స్వామివారితోని ప్రత్యక్షంగా బంతులతోని ఆడుకొని ఉందంట. ఇట్లా అదంతా కూడా వృత్తాంతంలో కలలో నిర్వహించింది. కానీ తెల్లవారు లేచి చూసేసరికి అమ్మవారి దగ్గర అంతా కూడా పూర్ణమైన ఫలాలతోని పండ్లు పూలు అన్నిటితోని కూడా నిండిపోయి ఉన్నాయంట. కాబట్టి ప్రత్యక్షంగా ఆడినట్టుగానే భావించి యోగ్యతోని పరిపూర్ణమైనటువంటి ఫలం ఏంటిది అని అంటే కొబ్బరికాయ మాత్రమే. పూర్ణంగా ఉంటుంది, అంటే నిండుగా ఉంటుంది, ఎప్పుడు అందులో నీళ్లుంటాయి. అది ఆ బీజం కూడా ఎవరో ఎంగిలి చేసి వేసిన బీజంతోని రాలేదు ఆ చెట్టు మొక్క. ఒక ఋషి తపస్సు వల్ల, ఓ దేవతా అనుగ్రహం వల్లనే ఆ చెట్టు కూడా ఆవిర్భవించింది. అందుకే ఏ పూజా ఫలితానికి ఏ పూజకైనా మీకు ఏమంటారు, కొబ్బరికాయ అరటి పండ్లు మాత్రమే చెప్తారు. మిగతా ఏ ఫలాలన్నిటి కూడా అది పెరుమాలకు పనికిరాని ఫలాలు అవన్నీ కూడా. ఎందుకంటే అవన్నీ కూడా ఎంగిలి చేస్తే బీజం, ఎంగిలి మనం బీజం కొరికి తిని వేస్తేనే ఆ బీజం చెట్టు మొలుస్తుంది, ఆ చెట్టుతో ఆ పండు వస్తుంది. కానీ అరటి పండుకి కొబ్బరికాయకి ఈ రెండింటికి మాత్రం ఎంగిలి లేకుండా దేవతా అనుగ్రహం వల్ల అవి ఆవిర్భవిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రెండు పదార్థాలే మీకు పూజకు చెప్తారు. అరటి పండ్లు కొబ్బరికాయని మాత్రమే చెప్తారు, మిగతా ఏ ఫలాలు కూడా చెప్పరు. ఈ కాలానుగుణంగా మనకు అవన్నీ దొరుకుతున్నాయి కాబట్టి అవన్నీ పెట్టాలి, మనం తినడానికి మాత్రమే, కానీ పెరుమాలకు పనికిరావు. అందుకే పెరుమాలకు అర్పణ చేసేది కూడా అన్ని ద్రవ్యాలు కూడా ఏమంటే పూలు పండ్లు, పూలు కూడా అవి కూడా అన్ని కూడా సువాసన భరితమైనటువంటివే సమర్పించాలి. అట్లాంటివి అయితేనే పనికొస్తాయి. కాబట్టి ఆ పూర్ణ ఫలంతో మనం పరిపూర్ణంగా మనం ఎట్లయితే యోగ్యస్థితి ఉంటామో.
ఈ పూర్ణ ఫలముతోటి మనం బంతి ఆటలను ఆడుతూ ఉంటాం. ఎట్లా అయితే అమ్మవారు అయ్యగారు ఇద్దరు కూడా వాళ్ళు కలలో స్వప్నంలో అమ్మవారు ఆడుకుందో స్వామితోటి, మనం ఆ ప్రత్యక్ష సందర్భాన్ని ఇక్కడ చూస్తున్నాం. సరే, దీనివల్ల ఫలితం ఏమిటి అని అంటే, ఈ వారణమాయిరం అని చెప్పి 11 పాశురాలు ఉంటాయి. అమ్మవారు ప్రత్యేకంగా పాడుతూ ఈ బంతులు స్వామితోనే ఆడుతూ ఉన్నది. ఆ 11 పాశురాల్ని మేము సేవిస్తూ ఇక్కడ ఆడుతూ ఉంటాం. ఆ ఫలానికి ఎంత యోగ్యత వస్తుంది అని అంటే, ఆ యోగ్యకరమైనటువంటిది ఎవరికైతే పెళ్లి కాలేదో, ఎవరికైతే పిల్లలు పుట్టలేదో వాళ్ళకి యోగ్యకరంగా ఈ ఫలాన్ని తీసుకుంటే వాటన్నిటి కూడా సంతృప్తిగా చెందుతాయి అని చెప్పేసి అని సానుకూలం. పెళ్లి కాలేదంటే మనం ఎక్కడి నుంచో పిల్లగాని తెచ్చి మనం చేయాలని కాదు, తొందరగా వస్తాడు అని చెప్పి శీఘ్రాతి అతి శీఘ్రంగా ఆ వరుడు ఎక్కడ ఉంటారో వారందరూ కూడా సంసిద్ధంలో వస్తారు. ఎట్లా అయితే అమ్మవారు కూడా స్వప్నంలో ఊహించుకుంటూ